హరి ఓం. హరినామమే కడు ఆనందకరము, హరినామమే కడు ఆనందకరము, మరుగవు మరుగవు మనసా హరినామమే కడు ఆనందకరము. ఇంతకంటే దివ్యానందం ఎక్కడుంది? నిత్యం హరి హరి అంటే మన సకల దోషాలను సకల పాపాలను హరించేవాడు. హరించడం అంటే నాశనం చేయడం అని. హరి శ్రీహరి అనగానే సర్వం హరిస్తాడు. హరుడు ఇంకొక రూపంలో ఉన్న పర పరమేశ్వరుడు హరుడు, ఆయన కూడా హరిస్తాడన్ని. హరిహరులు ఇద్దరు కూడా అందరూ ఒక్కటే. కనుక ఈ హరిహర బ్రహ్మాదులను స్మరించడం ఎంతో పుణ్యకరం. దేవతలు అనేక మంది దేవతలు ఉన్నారు. అనేక దేవతామూర్తుల్ని మనకు నిత్యం ఒక్కొక్క దేవతలు ఒక్కొక్క రూపంలో మనల్ని జ్ఞానబోధం చేస్తూ ఉంటారు. అందరికన్నా త్రిమూర్తులు మనకు ఆరాధ్యులు. త్రిమూర్తుల్లో ఎవరిని ఏ ఏ విధంగా ఆరాధించినా మనకు పుణ్యమే ఉంటుంది. ఎందుకంటే సృష్టికర్త బ్రహ్మ సృష్టించి వదిలేస్తాడు జనాల్ని. ఆ తర్వాత పరమేశ్వరుడు వాళ్ళ గురించి కావలసిన ఆహారం అవన్నీ ఇస్తూ లయం అప్పుడు తనలో లయం చేసుకుంటాడు. మరి మధ్యలో వారిలో ఉన్నటువంటి మంచి గుణాలు చెడు గుణాలు ఇవన్నీ గమనించి ఎవరు మంచివాడు, ఎవరు చెడ్డవాడు, ఎవరు దుర్మార్గుడు, ఎవరు దుష్టుడు, ఎవరు పుణ్యాత్ములు, ఎవరు ధన్యాత్ములు, ఎవరు సర్వజనులకు మేలు చేయవారు, మానవ సేవ చేయవారెవరు, మాధవ సేవ చేసేవారెవరు, మానవులు దూషించేవాళ్ళు ఎవరు, ద్వేషించేవారు ఎవరు? అందుకే అంటాడు వివేకానంద స్వామి, మీరు ద్వేషిస్తున్నది ఎవరిని? ఈ శరీరంలోని కాదు, ఈ శరీరంలో ఉండే పలానా వ్యక్తి పేరుండేవని కాదు, ఈ శరీరం లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని ద్వేషిస్తున్నారు, దూషిస్తున్నారు. అది గుర్తుపెట్టుకోండి. మన భారతీయ సంస్కృతికి ద్వేషము, దూషణ, భూషణ ఇవంతా కూడా రాక్షస స్వభావం, దుర్మార్గుల స్వభావాలు. మనం ఇప్పుడు మానవులం మాత్రమే కనుక మానవులు మానవులను ద్వేషించొద్దండి, దూషించొద్దండి అని చెప్తారు స్వామి వివేకానందుల వారు. ఎందుకు? నీవు ద్వేషించేది దూషించేది ఎవరిని తెలుసా? ఆలోచించు, ఎవరిని ద్వేషిస్తున్నావు? అది చెడ్డవాడే కావచ్చు, చెడ్డ చెడు గుణాలు విడి ఉండవచ్చు, కానీ అతని లోపల ఉంది పవిత్రమైన ఆత్మ ఉంది. ఆత్మ మేలుకొల్పే విధం అతనికి చెప్పాలి. కానీ వాళ్ళకి వాళ్ళని శిక్షించి మాత్రాన, వాళ్ళని అనేక విధాలుగా బాధించి హింసించినంత మాత్రాన నీకు వచ్చే ప్రయోజనం ఏముంది? ఏమీ లేదు. రామకృష్ణ పరమహంస అంటారు, ఒక అద్భుతమైనటువంటి ఒక చిన్న కథ చెప్తారు ఆయన. ఏమంటే, శ్రీరామచంద్రుడు రావణాసురుడు చంపేశాడు. శ్రీరామచంద్రుడు రావణాసురుడు చంపేశాడు. చంపిన తర్వాత ఆయన తల్లి దగ్గరికి వస్తాడు. తల్లి దగ్గరికి వచ్చినప్పుడు తల్లి కౌసల్యాదేవి ఒక ప్రశ్న వేస్తుంది. నాయన రామచంద్ర, అతి పుణ్యాత్ముడు, మహాపండితుడు, వేద వేదాంగాలు తెలిసినటువంటి వాడు, ఉత్తమమైనటువంటి శివభక్తుడైనటువంటి రావణాసురుడిని చంపేశావా అని అడుగుతుంది. అప్పుడు శ్రీరామచంద్రుడు ఒక మాట చెప్తాడు. తల్లి, నేను రావణాసురుడిని చంపలేదమ్మా, రావణాసురుడిని నేను చంపలేదు, అతని అహమే అతను చంపింది. కనుక అహంకారం ఎప్పుడు మనసులో ఉంటే అది మనల్ని హరించి వేస్తుందనే జ్ఞానం ఈ మాటతో తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. శ్రీరామచంద్రుడు అన్న మాట ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఎక్కడ చెప్తున్నారంటే, రావణాసురుడు సంహారం జరిగిపోయింది, ఇప్పుడు రాక్షసులంతా కూడా అతని అనుచరులంతా నశించినారు. ఇప్పుడు ఇంకా లంకలో వాళ్ళందరికీ ఎవరి దిక్కు? విభీషణుడు దిక్కు. ఎందుకు? విభీషణుడు సత్పురుషుడు, రాక్షస కులంలో జన్మించిన అతను శ్రీరామచంద్రుని సాహచర్యం వలన, శ్రీరామచంద్రుని పాద నిత్యం పాదాభిషేకం చేస్తున్నందువలన, శ్రీరామచంద్రుని నిత్యం పాదాలను నమస్కరిస్తున్నందువలన, సీతమ్మ తల్లిని ధ్యానిస్తున్నందువలన, లక్ష్మణుని పాదాలు తాకుతూ ఉన్న ఇటువంటి అనేక పుణ్య కార్యక్రమాలు చేసిన వాడు విభీషణుడు. సత్యం తెలుసుకున్నాడు, ధర్మం తెలుసుకున్నాడు, దైవాన్ని కూడా తెలుసుకున్నాడు. కనుక ఇప్పుడు రామచంద్రుడు అడుగుతాడు. శ్రీరామచంద్రుడు ఏమడుగుతాడంటే, విభీషణ, నువ్వు లంకకు రాజు అయిపో, నేను లంకకు రాజు చేసేస్తాను అంటాడు. మహాప్రభు శ్రీరామచంద్ర, నీ యొక్క దర్శన భాగ్యము చేత సకల పాపాలు నశించినాయ్యా నాకు.
సకల దోషాలు పోయినాయి ఆ యొక్క రాక్షసులతో ఉండి, మా అన్న దుర్మార్గుడితో ఉండి. ఇక నాకు ఏ కోరిక లేదు, నీ పాదసేవ తప్పితే నాకేమి కోరిక లేదు, రాజ్యం వద్దు, ఏమీ వద్దు తండ్రి అని పాదాలు పట్టుకుంటాడు. పట్టుకున్నప్పుడు శ్రీరాముడు చెప్తాడు, నాయన విభీషణ, నీవు అన్నది వాస్తవమే కావచ్చు, కానీ నీ అవసరం లంకకు అవసరం ఉంది. ఎందుకు? నీలో అమితమైన మార్పు వచ్చింది. శ్రీరాముని పాద మహిమ చూడండి ఎంత గొప్పదో. శ్రీరాముని పాద మహిమ అక్కడ ఆయన రాములు వారు చెప్పే మాటలు విభీషణుడికి ఆశ్చర్యమైపోతుంది. నీవు నాతో ఉండడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ నీ అవసరం నాకన్నా కూడా లంకవాసులకు అవసరం. మరో రాక్షసుడు వచ్చి వాళ్ళని పరిపాలించి హింసించి నానా అటువంటి అహం పరమ నీచాసి నీచ పనులు చేయకుండా, దుర్మార్గ పనులు చేయకుండా నీవు మాత్రమే పరిపాలించగలవు. నీకు మాత్రమే ఆ భక్తి ఉంది, తత్పరత ఉంది, ఆరాధన ఉంది, ధ్యానం ఉంది, జ్ఞానం ఉంది, సరైనటువంటి శక్తి సామర్థ్యాలు కూడా నీలో ఉంది. ఎందుకు? శ్రీరామచంద్ర సాహచర్యం వంటిది. ఆయన మహాశక్తిపరుడు, ఒకే మాట, ఒకే బాణం, ఒకే భామ. ఆయనతో ఉన్నప్పుడు ఆ గుణాలు ఈయనకి కాకుండా ఇంకెవరికి వస్తాయి? సుగ్రీవుడు అంతే. కనుక అందరూ నీకు రాజ్యం వద్దు వద్దు అనుకుంటే ఇంకా రాజ్యం పరిపాలించే వాళ్ళు మంచి వాళ్ళంతా గమ్మున కూర్చుంటే దుర్మార్గులు రాజ్యం పరిపాలిస్తాడు. శ్రీరామచంద్ర మాటల్లో ఏం ఉంది ఇక్కడ? ఇక్కడ ఏం చెప్తున్నారు రామకృష్ణ పరమహంస అంటే, సామర్థ్యం ఉన్నవాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు, శక్తి ఉన్నవాళ్ళు, చేయగలిగిన వాళ్ళు ఏమి మాట్లాడకుండా గమ్మున ఇంట్లో కూర్చొని ఏం మెదలకుండా కద కదలకుండా ఉంటే సర్వశక్తులు ఉండి సర్వజ్ఞానం ఉండి ఎవరు పరిపాలిస్తారు? దుర్మార్గులు దృష్టిలే పరిపాలిస్తారు మళ్ళా. కనుక నీవు నీలో అవన్నీ పోయాయి. నువ్వు లంకకు రాజువు, నీవు ఆ రాజ్యాన్ని పరిపాలించి అందరి మేలు కోరు. ఇంతకంటే నీకు ఇంకొక పుణ్యం ఉండదు. నీవు తర్వాత నా తరించి నాలో కలుస్తావు అని వరమిస్తాడు శ్రీరామచంద్రుడు. అని రామకృష్ణ పరమహంస ఎంత చక్కటి కథ చెప్పారంటే, ఆయన పుణ్యాత్ములు. ఆయన వాళ్ళు ఒక పైసా కూడా పూచికప్పుల్లో కూడా ఆశించినటువంటి జ్ఞానులు. రామకృష్ణ పరమహంస, మనకు రమణ మహర్షి, అనేక మంది ఉన్నారు మనకి ఇలా ధనాన్ని ఆశించుకుంటా. ప్రస్తుతం అయితే ధన దోపిడి, ధనాన్ని పేరు చెప్పుకొని ఆ మంత్రాలు ఈ తంత్రాలు ఏవో చెప్తూ అది వాళ్ళ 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 సంస్కృతి, వాళ్ళకి మనం వదిలేయాలి, దానంతా మనం విమర్శించకూడదు. కానీ ఉన్నతులు ఎవరు, ఉన్నతులు కాని వాళ్ళు ఎవరు గ్రహించగలగడమే మన యొక్క ధర్మం. ఇది గ్రహించాలి. ఇది గ్రహించినప్పుడు మాత్రమే మనం జీవించగలం. నమో నారాయణ, నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురుం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం.